Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. గుత్తి వంకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది ఎలా చేసుడో ఇప్పుడు చూద్దామా? లేట్ ఎందుకు మరి, రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేయించుకోవాలి. అవి వేగినాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు వేసి ఒక దాల్చిన చెక్క ఇంచు అది వేసి వేయించుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఒక పదైతే తీసుకున్న, మీరు పచ్చి కొబ్బరి ఉంటే తీసుకోవచ్చు, నేను ఎండు కొబ్బరి తీసుకున్నా, అవి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఐదు ఆరు జీడిపప్పు వేయాలి, వేసి వేయించుకోవాలి. అవి కూడా మంచిగా వేగాలి, మాడిపోనియద్దు. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, అవి చక్కగా వేగాయి. అవి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకో గిన్నె తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకోవాలి నీళ్ళల్లో. ఇప్పుడు వంకాయలు నాలుగు ఘాట్లు అలా నాలుగు పీసుల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి వంకాయకు. అన్నీ అలాగే చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని అవి పక్కకెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్నవి మిక్సీ గిన్నె తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అలా ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఏడెనిమిది ఎల్లిపాయ రెబ్బలు, ఇంచు అల్లం, మూడు టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర ఆకు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ పేస్ట్ లాగా ఇదిగో నేను చూపించే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నా. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అలా ఇప్పుడు అది నింపేయాలి లోపల అంతా. చూడండి, ఆ విధంగా అలా అన్నీ అలానే నింపేసుకోవాలి గ్రేవీ అంతా. నాకైతే అవి నింపగా మిగిలిన గ్రేవీ ఉంది, అది ఒక పక్కకి పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కడాయి తీసుకొని తగినంత ఆయిల్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసి బాగా గోలనివ్వాలి. ఇప్పుడు కళ్యామాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి తగినంత వేసుకొని అది కూడా గోలనివ్వాలి. మనం నింపి ఉంచినాం కదా వంకాయలు గ్రేవీ, అవి అందులో వేసుకోవాలి.
వేసి బాగా కలుపుకోవాలి. అవి నూనెలో గోలేదాకా మంట తక్కువ పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మిగిలిన గ్రేవీ ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. బాగా కలపాలి, అంతా కలిసేటట్టు కలపాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కలపాలి. చింతపండు రసం చిక్క తీసుకోవాలి. మూడు నాలుగు టేబుల్ స్పూన్ల రసం తీసుకొని అందులో పోసుకొని కలపాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి రెండు మూడు నిమిషాల పాటు. మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుకుంటూ స్టవ్ అయితే చిన్నగా పెట్టుకోవాలి మంట. అలా ఉడకనివ్వాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలిపి ఒక్క ముప్పై నలభై సెకండ్లు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి గుత్తి వంకాయ కూర ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి.